Hi అండి, welcome back to our channel. నేను మీ పద్మ. ఈరోజు రెసిపీ వచ్చేసి రాజుగారి కోడి పలావ్ అండి. రాజుగారి కోడి పలావ్ ఎలా చేసుకోవాలి, ఎలా మెజర్మెంట్స్ అనేవి మీకు పర్ఫెక్ట్గా చెప్తాను. ఈ వీడియోలో చూడండి. ఒక్కసారి తింటే మీరు అస్సలు వదిలిపెట్టారండి, అంత రుచిగా ఉంటుందన్నమాట ఈ రాజుగారి కోడి పలావ్. ఇంకెందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ప్యాన్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేయండి. నెయ్యి వేసి అందులో జీడిపప్పు, చెక్క, యాలక్కాయలు, లవంగాయలు, అనాస పువ్వు, బిర్యానీ ఆకు వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని ఒక కప్పు అండి, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు తీసుకొని వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయల పేస్ట్ అండి, ఒక స్పూన్ దాకా వేసాను. ఆ స్పూన్ వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒక అరకప్పు పుదీనాకు, ఒక కప్పు కొత్తిమీర వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నేను కేజీ చికెన్ తీసుకున్నానండి, శుభ్రంగా కడుక్కున్నాను. ఆ కేజీ చికెన్ వేసి ఒకసారి కలిదిప్పండి. ఇప్పుడు ఇలా కలిదిప్పిన తర్వాత ఇందులోకి గరం మసాలా, జీలకర్ర, ధనియాలు పౌడర్ అండి, పసుపు వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా కారము, పెరుగండి. నేను 400 గ్రాముల దాకా పెరుగు తీసుకున్నాను. రుచికి తగినంత సాల్ట్ వేసుకొని ఫ్రై చేయండి. ఇది 75% మనకి ఈ ఆయిల్లోనే ఫ్రై అవ్వాలండి. ఈ చికెన్ అనేది చూసారా ఫ్రై అయింది కదా. ఇప్పుడు ఇందులోకి నేను 4 కప్పులు, 4 గ్లాసులు రైస్ తీసుకున్నానండి. 4 గ్లాసులు రైస్కి 6 కప్పుల దాకా వాటర్ అండి, వాటర్ తీసుకొని పోసుకోండి. ఇలా తెరిలేటప్పుడు రైస్ అండి, బియ్యం వేసుకొని ఒకసారి కలిదిప్పుకోండి. కలిదిప్పుకొని ఒక 10 మినిట్స్ దాకా హై ఫ్లేమ్ మీద మంట పెట్టుకొని ఇలా దగ్గరకు అయ్యేదాకా ఉడికించుకోండి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ మూత పెట్టుకోండి. ఇలా పర్ఫెక్ట్గా ఉడికింది కదా, చూసారా రాజుగారి కోడి పలావు ఎంత టేస్టీగా ఉంటుందంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా సర్వింగ్ బౌల్లోకి వేసుకోవడమేనండి. చాలా కమ్మగా ఉంటుందన్నమాట రాజుగారి కోడి పలావ్. చూసారా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye friend.